లిక్కర్ కేసులో 9 మంది నిందితులకు రిమాండ్ ముగిసింది. దీంతో నిందితులందరినీ ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. రాజమండ్రి జైలు నుండి విజయవాడ ఏసీబీ కోర్టుకు మిథున్ రెడ్డిని తీసుకొచ్చారు. గుంటూరు నుండి బాలాజీ, నవీన్ ను తరలించారు. మొత్తం 9 మంది నిందితులను కోర్టులో ప్రవేశపెట్టారు. ఏసీబీ కోర్టు హాలులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కంటతడి పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగా తనను ఈ కేసులో ఇరికించారంటూ న్యాయమూర్తికి కేసిరెడ్డి విన్నవించినట్టుగా సమాచారం అందుతోంది. లిక్కర్ కేసులో 9 మంది నిందితులకు రిమాండ్ ముగిసింది. దీంతో నిందితులందరినీ ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. రాజమండ్రి జైలు నుండి విజయవాడ ఏసీబీ కోర్టుకు మిథున్ రెడ్డిని తీసుకొచ్చారు. గుంటూరు నుంచి బాలాజీ, నవీన్ ను తరలించారు. మొత్తం 9 మంది నిందితులను కోర్టులో ప్రవేశపెట్టారు. ఏసీబీ కోర్టు హాలులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కంటతడి పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగా తనను ఈ కేసులో ఇరికించారంటూ విన్నవించినట్టుగా తెలుస్తోంది.
You'll need to unlock your iPhone first.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, లిక్కర్ కేసులో అయితే 9 మంది నిందితులకు రిమాండ్ ముగిసింది. ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఏపీ Liquor Scam కేసుకు సంబంధించి రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి 9 మందిని కూడా, అంటే గుంటూరు, విజయవాడ, రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి 9 మందిని కూడా కొద్దిసేపటి క్రితం ఏసీబీ కోర్టులో హాజరుపరచడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే రిమాండ్ ఇంకా వాదనలు జరుగుతూ ఉన్నాయి. రిమాండ్ ఎప్పటికి మళ్ళా పొడిగిస్తారా లేదా అనేది కూడా తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా మనం చూసినట్లయితే విజువల్స్ దాదాపు వీళ్ళందరూ కూడా ఆ సిట్ అధికారులు వీళ్ళందరినీ కూడా ఏసీబీ కోర్టుకు తీసుకురావడం జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, అట్లాగే గుంటూరు, విజయవాడలో ఉన్నటువంటి మరికొంతమంది కూడా అందరినీ కూడా ఇక్కడ ఈ అంతర్ రిమాండ్ ముగియడంతో వీళ్ళని కోర్టులో హాజరుపరచడం జరిగింది. అయితే ఈ కోర్టుకు హాజరుపరిచేటప్పుడు కోర్టులో జడ్జి న్యాయమూర్తి ముందు కూడా కొంతమంది, అంటే దీంట్లో ముఖ్యంగా ఏమన్నా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి తను ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కేవలం కక్ష సాధింపు చర్యగానే తనని ఇరికిచ్చారని, ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని ఉన్నటువంటి తన ఆస్తులు కూడా సీజ్ చేయడం జరిగిందని చెప్పారు. అట్లాగే 164 స్టేట్మెంట్ లో కూడా తన చేత బలవంతంగా సంతకం తీసుకున్నారు సిట్ అధికారులను కూడా అతను ఆరోపించడం జరిగింది. 100 రోజులు దాటిన ఛార్జ్ షీట్ విషయంలో కాలయాపన చేస్తున్నారని, తనకు బెయిల్ రాకుండా ఉండేందుకు కుట్ర జరుగుతుందని కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇటీవల కలకలం రేపినటువంటి తెలంగాణలో దొరికినటువంటి 11 కోట్ల రూపాయలు తనదే అని చెప్పి వస్తున్నటువంటి ఆరోపణలు ఎలాంటి నిజం లేదు. తనకి ఆ అమౌంట్ కి ఆ 11 కోట్ల పోలీసులకు దొరికినటువంటి 11 కోట్ల రూపాయలు తనకి ఎలాంటి సంబంధం లేదని కూడా ఆయన చెప్తూనే ఆ నోట్లు ఒకవేళ తనవే ఆ నోట్లు అయితే మాత్రం ఖచ్చితంగా తన వేలు ముద్ర ఏదో ఒక బాక్స్ లో కానీ ఆ దొరికిన బాక్స్ లో కానీ కరెన్సీ నోట్లపై ఉండాలి కదా అని అతను తన ఆవేదనలో చెప్పడం జరిగింది. అట్లాగే దీనికి సంబంధించి మళ్ళీ 11 కోట్లు కావాలని చెప్పి తను బెయిల్ రాకుండా అడ్డుకునేందుకే సిట్టు చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తుందని కూడా ఆయన ప్రధానంగా ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే వరుణ్ స్టేట్మెంట్ పరిగణలోకి తీసుకుని తనను ఇబ్బంది పెడుతున్నారని కూడా ఏసీబీ కోర్టుకు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇదంతా ఇతను చెప్పినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వ్యాఖ్యలను కూడా న్యాయమూర్తి అట్లాగే ఏసీబీ కోర్టు ఏ విధంగా పరిగణలోకి తీసుకోబోతుంది అనేది కూడా మరి కాసేపట్లో మనకు తెలిసే అవకాశం ఉంది. ఇంకోవైపు 9 మందిని కూడా అంటే ముఖ్యంగా ఏంటంటే ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఉండడంతో వైసీపీ నేతలు కూడా అధిక సంఖ్యలో విజయవాడ ఏసీబీ కోర్టుకు రావడం జరిగింది. మొత్తం దాదాపుగా అంటే మాజీ నాయకులు ఎవరైతే ఉన్నారో గడికోట శ్రీకాంత్ రెడ్డి కూడా ఏసీబీ కోర్టుకు రావడం జరిగింది. అతన్ని మిథున్ రెడ్డిని కూడా అతను చూసి కలవడం కూడా జరిగింది. మిథున్ రెడ్డి ఉన్నటువంటి నిత్యం ప్రజల్లో తిరిగేటువంటి ఒక ఎంపీ మిథున్ రెడ్డిని ఒక తీవ్రవాదులా చూస్తున్నారని కూడా అతను తర్వాత మిథున్ రెడ్డిని చూసి వచ్చిన తర్వాత మీడియా ముందు అతను ఆరోపణ చేయడం జరిగింది. అట్లాగే జైల్లో బాత్రూమ్ తప్ప అన్ని దగ్గరలో సీసీ కెమెరాలు పెట్టారని ప్రతి మినిట్ టు మినిట్ కావాలని చెప్పి వాచింగ్ అనేది జరుగుతుందని కూడా గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించడం జరిగింది. ఇవన్నీ చూసుకున్నటువంటి ఈ పరిణామాలన్నీ ఈ రోజు వెలుగు చూసినటువంటి నేపథ్యంలో ఈ 9 మందికి ఇంకా remand పొడిగించే అవకాశం ఉందా లేదనుకుంటే ఇంకా వాళ్ళతో ప్రత్యామ్నాయంగా అంటే మళ్ళీ వీళ్ళు బెయిల్ పిటిషన్ కూడా ఆల్రెడీ కొంతమంది వేసి ఉన్నారు.
Right,
ఆ బెయిల్ పిటిషన్ పై విచారణ కూడా ప్రస్తుతానికి జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఏసీబీ కోర్టు ఇవాళ రిమాండ్ ముగియడంతో దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. దీపిక.
thank you Srinivas.
ఒక తడిగుడ్డ తీసుకొని ఇలా ఏదో చెత్తగుడ్డ తీసుకొని మీరేస్తాం, మసిగుడ్డ తీసుకొని మీరు ఆ బురద మీరే కడుక్కోండి అన్నటువంటి రీతిలో వ్యవహరించడం సరైనటువంటిది కాదండి. ఒక ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. మీకు చేతగాక తీసుకురావటం, లేకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి గతంలో కూడా అనేకమైనవి చూసాం. సింగపూర్కి సంబంధించినటువంటి ఈశ్వరన్ అనే వ్యక్తి గురించి మీరు పెద్దగా ప్రమోట్ చేశారు, అక్కడ చూస్తే అరెస్ట్ చేశాడు. సింగపూర్ వాళ్ళు డైరెక్ట్గా చెప్పారు, మేము భాగస్వాములు కాదబ్బా, మీ నిర్మాణంలో భాగస్వాములు కాము, వాళ్ళే ట్వీట్ ఇచ్చారు. మేమేమైనా పంపిస్తే వాళ్ళు ఇస్తారని కోరు పంపిస్తే, ఎందుకంటే ఇలాంటి ఊరికే తప్పుడు ఆరోపణలు పొలిటికల్గా చేసేటువంటి డేటా ఉంటే బయట ఆధారాలతో సహా బయట పెట్టు, చర్యలు తీసుకో. ఎవరు వద్దంటున్నారు? ఎవరో ఒకవేళ సంబంధం లేకుండా చేసిండొచ్చు వాళ్ళకి పేరు వాడుకొని. ఊరికే బురదల కార్యక్రమాలు సరైనటువంటి కాదు. మనకు చేతగాక ఇలాంటివి మాట్లాడకూడదు. మేము ఎప్పుడు ఇలా చేయలేదే. ఏదైనా తెస్తే ఈరోజు పోర్ట్లు కట్టాం, ఎంతమందికి ఉపయోగపడుతున్నాయి? మెడికల్ కాలేజ్ కట్టాం, ఎవరికి ఉపయోగపడుతున్నాయి? స్కూల్స్, హాస్పిటల్స్ చేసాం, ఎవరికి ఉపయోగపడుతున్నాయి? రాష్ట్ర ప్రజలకు కదా. అటువంటి మంచి పనులు చేయండి. కేవలం ఏదో సింగపూర్కి పోయినాం వాళ్ళు వద్దన్నారు, మేము వద్దంటే ఎవరైనా వద్దనేటువంటి మాట మాట్లాడరు. దుష్ప్రచారాలు మానుకోవాలని చెప్పి చెప్తున్నాం. ఇన్వాల్వ్ చేశారు, ఆరోపణ చేశారని మీరు అంటున్నారు. విజయసాయి రెడ్డి గారు ఎప్పుడైనా చెప్పారండి మిథున్ జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర ఉందని చెప్పారా? మీరు విన్నారు? మీరు విన్న బిగ్ బాస్ అంటే మీ జగన్మోహన్ రెడ్డి అన్నది మీకు మీరు ఊహించుకుంటున్నారా? మీరు జగన్ పేరు ఎందుకు చెప్తారండి? బిగ్ బాస్ అనే పదమే మీరు వాడాలి. ఆయన బిగ్ బాస్ అన్నారు. ఆ బిగ్ బాస్ ఎవరో chandrababu నాయుడు గారు అయి ఉండొచ్చు, ఆయన ఏం జగన్ గారు అని చెప్పలేదు కదా బిగ్ బాస్ అని. ఇలాంటి ఆరోపణలతో మనం కాలం గడపకూడదండి. మనం ఏదైనా మన దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడాలి. పవిత్రమైనటువంటి న్యాయస్థానాల ముందర మనం మాట్లాడుతున్నాం. మన మనసులో ఉన్నది, మనకి ఏదైతే మనం వినింది, మనం కళ్ళారు చూసింది నేను మాట్లాడాను. అంతేగాని ఊరికే ఫాల్స్గా మాట్లాడాలనే ఉద్దేశాలు నాకు ఎప్పుడు ఉండవు, రావు.